హలో, మీతో టచ్లో ఉన్నారు GURU Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. సందేహాస్పదమైన కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను నిశితంగా పరిశీలించమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. Summit Midstream Corp, ticker S M C. ఈ సమీక్ష మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets సంస్థ Summit Midstream Corporation ఉపవర్గానికి చెందినది. ఆట్సర్స్ ఎనర్గో అరవై నాలుగు కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం పది పాయింట్లలో మైనస్ ఆరు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో మొత్తం మార్కెట్కి సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మేము గమనించవచ్చు. కంపెనీకి మైనస్ ఆరు పాయింట్ల స్కోర్కి వ్యతిరేకంగా Summit Midstream Corp కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం. Summit Midstream Corp మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Summit Midstream Corporation ఇరవై రెండు పాయింట్ ఒకటి శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ ఒకటి పాయింట్ ఆరు శాతం. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. Company market capitalization Summit Midstream Corp విలువ అరవై ఏడు సెంట్లు బిలియన్లు, రెండు వందల ముప్పై డాలర్లు బిలియన్ల ఉపవర్గ మార్కెట్ క్యాపిటలైజేషన్తో Summit Midstream Corp సున్నా పాయింట్ రెండు తొమ్మిది నాలుగు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ముప్పై ఆరు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. నూట పదిహేను డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Summit Midstream Corporation సున్నా పాయింట్ మూడు ఒకటి శాతం వాటాను కలిగి ఉంది. ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ ద్వారా ఆక్రమించబడిన షేర్ల పోలిక తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Summit Midstream Corp market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ రెండు తొమ్మిది నాలుగు శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ మూడు ఒకటి శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే ఐదు శాతం ఎక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు సున్నా ఐదు తొమ్మిది మూడు బిలియన్లు. కంపెనీ మూలధనంలో బుక్ క్యాపిటలైజేషన్ రుణం మొత్తం నూట అరవై నాలుగు పాయింట్ ఏడు శాతం. కంపెనీ రుణ స్థాయి ఆధారంగా స్కోరు చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు దాని లాభం యొక్క నిష్పత్తి సున్నా పదహారు పాయింట్ ఐదు ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నూట ముప్పై ఆరు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల అంచనా ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీ అవకాశాలకు చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ ఆరు. ఉపవర్గం ఒకటి కోసం సగటు ఉపవర్గం కంటే అరవై శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ మార్కెట్ ధరను ఆదాయ సూచికగా అంచనా వేయడం సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నాలుగు వందల ముప్పై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ మైనస్ ముప్పై ఒక్క పాయింట్ ఆరు శాతం, ఉపవర్గానికి సగటు ఐదు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా ఐదు ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నాలుగు వందల పదహారు శాతం తక్కువ. మరియు ఇది కంపెనీ ప్రస్తుత మారకపు విలువ యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Summit Midstream Corp revaluation వైపు కాకుండా. కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది వేల డాలర్లు మరియు ఉపవర్గంలో నాలుగు వందల ఎనభై ఐదు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నాలుగు వందల పదకొండు పాయింట్ ఒకటి శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వాల్యూమ్ యొక్క అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ నాలుగు వందల తొంభై ఎనిమిది పాయింట్ రెండు వేల డాలర్లు. ఇరవై తొమ్మిది పాయింట్ మూడు వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఒక వెయ్యి ఆరు వందల ఒకటి శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ప్రతి ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం ఒకటి వెయ్యి ఐదు వందల డెబ్బై తొమ్మిది డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా నాలుగు వందల తొంభై మూడు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల ఇరవై శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయ పరిమాణం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం సున్నా పాయింట్ ఆరు శాతం, ఉపవర్గానికి సగటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ఇరవై తొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది Summit Midstream Corporation. ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై తొమ్మిది శాతం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు వాటికంటే ఎక్కువ విలువైనవి Summit Midstream Corporation. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు ముప్పై నాలుగు రెండు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఇరవై ఒక్క డాలర్ల తొంభై తొమ్మిది సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారుగా ముప్పై ఆరు శాతం. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో చేసిన అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ అంచనా ఆధారంగా Summit Midstream Corp సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు ముప్పై నాలుగు డాలర్ల ఇరవై ఒక్క సెంట్లు ధరతో విక్రయ వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ తక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ విధానం అకిమ్ ఇండెక్స్ ఆధారంగా నిర్వహించబడింది. లాభం ముప్పై పాయింట్ రెండు ఐదు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఆర్ఈఎస్ ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రధాన లేదా బ్యాలెన్సింగ్. మరొక ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets.